చేసావు అని చెప్పేసి వెంటనే ప్రతాపిక విచి విరూపాక్షిపై చేయి ఎత్తగానే రూప అడ్డుకొని ప్రతాప్ చేయి పట్టుకుంటుంది. అందరు కూడా షాక్ అయిపోతారు. వెంటనే ఇక ఏంటి నాన్న మీరు, ఆవిడ మీ భార్య కాదన్నారు, నాకు తల్లి కాదన్నారు కదా, అలాంటప్పుడు మీరెవరు నాన్న ఆవిడ మీద చేయి చేసుకోవడానికి? మీకు ఆవిడ ఏవ ఏమవుతారు? వాళ్ళ తల్లిదండ్రులే తనని ఇంతవరకు కూడా కొట్టి ఉండరు కదా, అలాంటిది మీరెందుకు నాన్న ఆవిడని కొడుతున్నారు అని చెప్పేసి ప్రతి ఒక్క మాట కూడా విరూపాక్షి తరపున నించొని రూప ఇక కూతురుగా కాకుండా సాటి ఆడదానిగా అడుగుతూ ఉంటుంది ప్రతాప్ని. ప్రతాప్కి ఒక్కొక్క మాట రూప అడుగుతూ ఉంటే చెమటలు పడతాయి అన్నమాట. విజయాంబిక, దీపక్ అందరు కూడా అలానే చూస్తూ ఉంటారు. మరి నిజంగా రూప అడిగిన ప్రతి ఒక్క మాట గుర్తు పెట్టుకున్న ప్రతాప్ మరి నిజంగా అసలు ఆ రోజు విరూపాక్షి తప్పు చేసిందా లేదా అని ఆలోచించే గుణం అలాగే సంస్కారం లేదా? విజయాంబిక చెప్పిన మాటల్ని పట్టుకొని ఎంతసేపటికి విరూపాక్షి తప్పు చేసిందని అంటున్నాడు కదా. ఇకపోతే ఆ విషయం చెప్పిన తర్వాత విరూపాక్షి ఇక వెళ్ళిపోగానే రాజు రూప ఇద్దరు కూడా ఫోన్ లో మాట్లాడుకుంటూ ఉంటారు. జరిగిందంతా రూప చెప్తూ ఉంటుంది. మరి రాజు రూప ఇద్దరు కూడా మాట్లాడుకొని ఒక నిర్ణయానికి వచ్చి ఈ రోజు నుంచి అమ్మ ఇక నాన్న భారీగా ఎన్ని రోజులు ఎన్ని అవమానాలు అనిపించిందో రేపటి నుంచి అది జరగకూడదు రాజు, ఖచ్చితంగా మనం రాఘవ్ గారిని ఎక్కడున్నా సరే వెతికి తీసుకువచ్చి ఎలాగైనా నాన్న ముందు నిల్చోపెట్టాలి. విజయాంబిక అత్తయ్య జుట్టు నాన్న చేతనే పట్టించి మెడపట్టి బయటకు గెట్టేయాలి రాజు అని మాటలు అటు నుంచి వస్తున్న ప్రతాప్ మరి రాజు రూప మాట్లాడుకుంటున్న మాటల్ని వింటాడా? ఒకవేళ విన్నా కూడా మరి రాజు అలాగే రూప ఇద్దరు కూడా విరూపాక్షిని ప్రతాప్ని కలపడానికే ఇదంతా చేస్తున్నారన్న సంగతి తెలిసి ఏ విధంగా రియాక్ట్ అవబోతున్నారు? రాజు రూప మరి ఇంతకు ఆ రాఘవని తీసుకొచ్చి విజయాంబిక మెడపట్టి బయటకు గట్టించబోతున్నారా? అసలు ఏం జరుగుతుంది అని తెలుసుకోవాలి అనుకుంటే పూర్తి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రూప విరూపాక్షి ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటమ్మా రూప ఎలా ఉన్నావు అని అడుగుతూ ఉంటే, ఏంటమ్మా ఎలా ఉన్నావని అడుగుతున్నావా? అసలు నానేంటమ్మా రాజుతో తెగదెంపులు చేసుకోమని అంటున్నాడు. ఇదేంటమ్మా నేను ఏ విషయంలో అయినా సరే నీ విషయంలో కూడా నేను నిన్ను వద్దనుకొని నాన్న చెప్పిన మాటకి కట్టుబడి ఉన్నాను, కానీ రా నాన్న మాత్రం రోజు రోజుకి నా ఆలోచనలన్నీ కూడా వ్యతిరేకంగా మాట్లాడుతూ రాజు నుంచి దూరం చేయాలనుకుంటున్నాడు. ఏది ఏమైనా నేను రాజు నుంచి దూరం అవ్వాలని అనుకోవట్లేదమ్మా అని చెప్పి ఈ విధంగా రాజు గురించి రూప విరూపాక్షితో అంటూ ఉంటే ఏం మాట్లాడాలో అర్థం కాక ఇక వెంటనే విరూపాక్షి ఇలా అంటూ ఉంటుంది, రాజు నువ్వు కలవాలి అంటే అమ్మా నాన్న కలవాలి, తర్వాత రాజు నేను కలుస్తామనే మాటలు మానేయాలి రూప. నువ్వు ముత్యాలకి ఎంత కోపం, అలాంటిది ముత్యాలు నిన్ను ఇంట్లోకి రాణిస్తుంది అంటే రాణిచ్చింది అంటే ఆ రోజు దేనికి కారణం అనగానే ఆ రోజు రూప కడుపులో బిడ్డ పెరుగుతుందని తన ఇంటి వారసుని రూప కడుపులో మోస్తుందనే ఆలోచనతోనే కదా ముత్యాలు ఆ రోజు ఇంట్లోకి రానిచ్చింది. రూపారాజు ఇద్దరు కూడా పెళ్లి చేసుకొని రూప గర్భం దాల్చిందన్న విషయాన్ని కూడా మర్చిపోయి ప్రతాపిక రూప కడుపులో ఉన్న బిడ్డ కోసం ఆ రోజు శ్రీమంతానికి వచ్చాడు. ఇవన్నీ కూడా రూపకి గుర్తు చేస్తూ అదే బిడ్డ ఈ రోజు నీ కడుపులో ఉండి ఉంటే నిజంగా నువ్వు రాజు కలిసి సంతోషంగా ఉంటే తర్వాత మీ నాన్నని నన్ను.